అనుబంధం ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా నేను వారిని చూస్తూ ఉన్నాను. నేను బెల్లంపల్లి సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు మంచిర్యాల డిస్ట్రిక్ట్లో బెల్లంపల్లి సబ్ కలెక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా వారితో పరిచయం ఉంది. సో అప్పుడు ఎస్పీ గారు
అక్కడ డీసీపీ మంచిర్యాలగా బెల్లంపల్లిలో పనిచేయడం జరిగింది. మరి వారితో కలిసి అప్పుడు మంచిర్యాల డిస్ట్రిక్ట్లో పనిచేసినాను. మళ్ళీ అదేవిధంగా తర్వాత ఆదిలాబాద్ ఎస్పీగా వారు వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ఆసిఫాబాద్ కలెక్టర్గా ఉండి మళ్ళీ ఆసిఫాబాద్ కలెక్టర్ నుంచి ఆదిలాబాద్ కలెక్టర్గా నేను వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం దొరికింది. మళ్ళీ మేము ఇద్దరం కలిసి అప్పుడు ఆదిలాబాద్లో లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా సక్సెస్ఫుల్గా అక్కడ ఏ విధమైన ఆటంకం లేకుండా పీస్ఫుల్గా అసెంబ్లీ ఎలక్షన్స్ మేము ఇద్దరం కలిసి అక్కడ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత నేను పార్లమెంట్ ఎలక్షన్స్కి ఇక్కడ బదిలీగా మెదక్కి వచ్చి రావడం, మళ్ళీ మెదక్కి ఎస్పీ గారు వస్తున్నారు అన్నప్పుడు తెలిసినప్పుడే నాకు చాలా ఆనందమైంది. అంటే ఎప్పుడు కూడా మేము కలిసి చాలా డిస్ట్రిక్ట్స్ పనిచేసినాం. సో ఆదిలాబాద్ ఒక 6 ఇయర్స్ వరకు ఆదిలాబాద్లో నేను పనిచేస్తే ఆల్మోస్ట్ వాళ్ళ క్యారియర్ మొత్తం చూసుకుంటే కూడా ఆదిలాబాద్లోనే ఎక్కువ అనుబంధం ఉన్నది వాళ్ళకి, ఆదిలాబాద్లోనే వాళ్ళు పనిచేయడం జరిగింది. సో ఆదిలాబాద్లో పనిచేసిన వ్యక్తిగా అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉంటాయి, లా అండ్ ఆర్డర్ ఎంత టఫ్గా ఉంటుంది, సో అక్కడ పోలీస్ శాఖ ఇప్పుడున్న పరిస్థితులు ఒక 20 ఏళ్ళ క్రితం ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని కూడా మొత్తం అవంతా కూడా నాకు తెలుసు. సో ప్రతి మీటింగ్ అక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ పోలీస్ శాఖను అంతా కూడా నేను కంపల్సరీగా అభినందిస్తూ ఉండే. సో ఎందుకంటే ఇప్పుడు ఎన్నైతే మనకి సంక్షేమ పథకాలు ప్రభుత్వం అందిస్తూ ఉందో అవన్నీ ఆదిలాబాద్ లాంటి రిమోట్ విలేజెస్లో, అంటే బెజ్జూర్ అటువంటి కొన్ని చాలా రిమోట్ మహారాష్ట్ర బార్డర్ ఉన్న విలేజెస్లో కూడా అందరికీ అందుతూ ఉన్నాయంటే మరి ఇంతకుముందు ఉన్న ఎక్స్ట్రీమిజం అవన్నింటినీ కూడా రూపుమాపడానికి అప్పుడున్న పోలీస్ శాఖ సిబ్బంది వాళ్ళందరూ శ్రమిస్తేనే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అనేవి కూడా సక్సెస్ఫుల్గా పబ్లిక్ అందడం జరుగుతూ ఉంది. మరి అటువంటి ఆదిలాబాద్ జిల్లాలోనే మ్యాక్సిమం ఆయన కెరియర్ మొత్తం కూడా అక్కడనే గడిపి ఆ ఎక్స్ట్రీమిజం అన్నింటినీ కూడా అక్కడ మొత్తం కూడా అంతం అందించే వరకు కూడా ఆ లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్ చేసి శాంతి భద్రతలు అంతా కూడా కాపాడి మంచిగా అక్కడ ఎలక్షన్స్ కానివ్వండి వేరే ఏ ఈవెంట్స్ అయినా కానీ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసే విధంగా మరి ఎస్పీ గారు అప్పుడు అంటే ఎస్ఐ స్థాయి నుంచి సిఐ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి నుంచి అక్కడ ఎస్పీ స్థాయి వరకు కూడా ఆదిలాబాద్ జిల్లాలో సేవలు అందించి అక్కడ అంతా కూడా ఎక్స్ట్రీమిజం కంట్రోల్ చేయడంలో వాళ్ళు చాలా ముఖ్య పాత్ర మరి ఎస్పీ గారు అక్కడ పోషించడం జరిగింది. మరి రానున్న జనరేషన్స్ అంతా కూడా ఇందాక మాట్లాడినట్టు పోలీస్ శాఖ సిబ్బందికి వాళ్ళ స్టాఫ్కి ఉన్నతాధికారులకు అందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా, సో వాళ్ళు చేసిన యాక్టివిటీస్ కానివ్వండి, వాళ్ళు టేకప్ చేసిన యాక్టివిటీస్, వాళ్ళ పోస్టింగ్స్, ఆ ప్రతి పోస్టింగ్లో కూడా ఏదో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొని రావడం, ప్రజలతో మమేకం అవ్వడం, ప్రజలకు మంచి సేవలు అందించడం, ఒక side law and order control చేస్తూనే వాళ్ళకి వేరే సంక్షేమ పథకాలు కూడా గవర్నమెంట్ నుంచి అందించేది కూడా అందించే విధంగా కూడా కృషి చేయడం, ఇవన్నీ కూడా చాలా చిరస్మరణీయం. సో ఒక విధంగా మనకి బాధ ఉన్నా, ఎమోషనల్గా ఉన్నా కానీ కూడా మరి వారి సుదీర్ఘమైన కెరియర్ వారు చేసిన సేవలు, ప్రజలకు అందించిన సేవలు, ఎస్పెషల్లీ శాంతి భద్రతల పరిరక్షణలో వారు చేసిన సేవలు అనేది కూడా స్మరించుకుంటూ మరి వారు ఒక మంచి సక్సెస్ఫుల్ కెరియర్ అయినందుకు మరి వాళ్ళందరూ వారిని ఎస్పెషల్లీ మరి ఎవరైనా ఇంతమంది సక్సెస్ఫుల్గా వారి క్యారియర్ ముగించాలంటే కూడా ఎస్పెషల్లీ వాళ్ళ కుటుంబ సభ్యులది అనేది చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. ఎస్పెషల్లీ వాళ్ళ వైఫ్ కానివ్వండి, చిల్డ్రన్ అందరు కూడా ఆయనకి ఎప్పుడు కూడా వెన్నంటే తోడుండి మరి సపోర్ట్ చేసి అంత ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాస్లో కూడా వారితో పర్యటించి మరి వారితోనే ఉండి వారికి సపోర్ట్ చేసినందుకు వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలుపుతా ఉన్నాను. వారి.